జబ్బుల బారిన పడడానికి ఇంకో ప్రధానమైన సమస్య ఏంటండి? క్యాల్షియం. ఒక రోజుకి మన ఎముకలకి, మన శరీర అవయవాలకి, మన పంటికి, మన గుండెకి, మన హార్మోన్స్ కి అన్నిటికీ కలిపి ఒక రోజు ఒక మనిషికి ఎంత క్యాల్షియం కావాలంటే 1200 నుంచి 1360 మిల్లీగ్రామ్ క్యాల్షియం ఒక రోజుకి కావాలండి, ఒక రోజుకి. కానీ ఇండియన్ డైట్ లో ప్రూవ్ అయింది ఎంతంటే, ఎంత ప్రొవైడ్ అవుతుందంటే జస్ట్ 400 మిల్లీగ్రామ్. మనకు ఉండాల్సింది ఎంతండి? 1200. కానీ ఎంత దొరుకుతుంది మేడం? 400. దాని వల్లనే 150 సంవత్సరాలు బ్రతికిన పూర్వీకులకి ఎముకల ప్రాబ్లమ్స్ అంటూ ఏమీ లేవు. ఈరోజు 25 ఏళ్ళ తర్వాత ఎముకల డాక్టర్ లేకపోతే మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఆస్ట్రోపోరోసిస్, ఎముకలు గుల్లబారిపోతున్నాయి. కారణం ఏంటి? ఎముకలకు కావాల్సిన కాల్షియం ఆహారం ద్వారా ఇవ్వట్లేదు. మందుల ద్వారా ఎంతకాలం మీరు ఎముకలకు బలాన్ని ఇవ్వగలరు? కొంతకాలం మెయింటైన్ చేస్తారు, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిపోతా ఉన్నాం. సో కాల్షియం అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈరోజు ధన్వంతరి కంపెనీలో మన ఎముక రీజనరేషన్ అవ్వాలంటే 12 రకాల మూలకాలు కలవాలి, అంటే 12 రకాల కంటెంట్స్ ఉండాలి. ఈ 12 రకాల మూలకాలని ఒకే దాంట్లో తీసుకొచ్చారు. బయట కాల్షియము కొంతకాలం వాడితే కంటిన్యూ కిడ్నీలో రాళ్ళు వచ్చే ప్రమాదం ఉంది. కానీ మన కాల్షియం, న్యూట్రాసిటికల్ కాల్షియము జీవితాంతం రోజు ఒకటి వేసుకున్నా కూడా సైడ్ ఎఫెక్ట్స్ రావు. ప్లస్ రోజుకు ఒక్క గోళీ కానీ మనం వేసుకుంటే మన ఎముకలకు కావాల్సినంత కాల్షియము, మన గుండె ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కాల్షియము, మన పళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కాల్షియము, హార్మోన్స్ సక్రమంగా తయారవడానికి కావాల్సిన కాల్షియము, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కావాల్సినంత కాల్షియము ఒక్క గోళీ ద్వారా మాత్రమే వస్తుంది. ఇంతకీ ఒక గోళీ ఖరీదు ఎంత తెలుసండి? 7 రూపాయలు, 7.5 రూపాయలు, అంతేనా? ఎంతండి ఒక గోళీ? 7.5 రూపాయలు. అంటే ఇందాక ప్రోటీన్ కోసం ఒక 10 రూపాయలు, ఎముకలు బలంగా ఉండడానికి 7.5 రూపాయలు పెట్టుకోలేరా సార్? పానీపూరి ప్లేట్ కన్నా తక్కువే. అంటే నేనేమంటానంటే సప్లిమెంట్ తాలూకా పవర్ తెలుసుకోగలిగాను. అంటే మూడో ప్రాబ్లం మనకు రోగాలు రావడానికి ఇమ్యూనిటీ, ప్రోటీన్, కాల్షియం.